మామిడికాయ పచ్చడి అండి. మామిడికాయ పచ్చడి పట్టినప్పుడు ఎలా ఉంటుందో అదే రుచి సంవత్సరం అంతా ఉండేలాగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మొదట మనము మామిడికాయలను తీసుకొని వాటిని ముక్కలుగా కట్ చేయించుకొని ఇంటికి తీసుకొచ్చుకున్న తర్వాత వాటిని అన్నింటినీ శుభ్రంగా తుడిచి, పీచు జీడు ఏమీ లేకుండా శుభ్రంగా తుడుచుకొని ఆరబెట్టుకోండి. ఒక గంట ఆరిన తర్వాత వాటన్నింటినీ ముక్కలన్నింటినీ కూడా కొలుసుకోవాలి. ఎన్ని ముక్కలైనాయో మొదట కొలుచుకోవాలి. పెద్ద బేషన్ తీసుకొని నేను తీసుకున్న గిన్నెతో అవి 4 గిన్నెల వరకు మామిడికాయ ముక్కలైనాయండి. మామిడికాయ ఎప్పుడు ఎంత పుల్లగా ఉంటే పచ్చడి అంత కమ్మగా ఉంటుంది. పుల్లటి మామిడికాయలను మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. మీరు ఏవి వాడే అలవాటు ఉన్న వాళ్ళు ఆ మామిడికాయని తీసుకోండి. తర్వాత రాక్ సాల్ట్ తీసుకొని ఎండలో ఒక గంట ఎండ పెట్టేసుకొని ఫైన్ పౌడర్గా మిక్సీ వేసుకొని తీసుకున్నాను. ఆవాలను కూడా ఎండపెట్టుకొని ఒక హాఫ్ కప్పు ఆవపిండి రెడీ చేసుకున్నాను. తర్వాత మెంతులను కూడా వేయించుకొని ఒక పావు కప్పు మెంతి పొడి తీసుకున్నాను. తర్వాత ఒక కప్పు చిన్నులపాయలు, ఒక 20 గ్రామ్స్ వరకు పచ్చి మెంతులు తీసుకున్నానండి. వీటన్నింటిలో నేను మామిడికాయ ముక్కల్లో ఒక కప్పు ఉప్పు వేశాను. తర్వాత దాన్ని ఒక హాఫ్ కప్పు ఆవపిండి, పావు కప్పు వరకు వేయించిన మెంతుల పొడి వేసుకొని ఒక కప్పు వరకు కారం వేసుకున్నానండి. నేను గుంటూరు మిరపకాయల కారం వేశాను. కారం కాస్త ఘాటుగానే ఉంటుంది. నేను ఒక కప్పు కారం తీసుకున్నాను. చూస్తున్నారు కదా, కుంకుమలా కమ్మటి రుచితో చాలా బాగుందండి కారం అయితే. ఈసారి చాలా బాగా వచ్చింది. చూస్తున్నారు కదా, ఈ కప్పుతో కప్పుడు కారం తీసుకున్నాను. తర్వాత చూస్తున్నారు కదా, వీటన్నింటినీ కూడా ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా అన్నింటినీ కూడా ముక్కలకు పట్టే విధంగా మనం నీట్గా కలుపుకోవాలి. ఎన్ని ఎన్ని వంటకాలు వచ్చినా మనకి మామిడికాయ పచ్చడి రుచే వేరు కదండి. నేను ఇందులో గానుగ నూనెల దగ్గర నుంచి తెచ్చిన శనగ నూనె వేస్తున్నానండి. దీనికి గాను నాకు నేను మెజర్ చేసిన కప్పుతో ఒక కప్పు శనగ నూనె పట్టింది. అలా ఒక కప్పు శనగ నూనె వేసుకుని అన్ని ముక్కలకి పట్టే విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు చిన్నుల్లిపాయలు, చూస్తున్నారు కదా, పొట్టు తీసేసిన చిన్నుల్లిపాయలను వేసుకొని పచ్చి ఆవాలు ఇందాక తీసి పెట్టుకున్న పచ్చి ఆవాలను కూడా వేసుకొని అన్నీ కూడా మళ్ళీ ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వాటన్నింటినీ జాడీలోకి తీసి పెట్టుకోండి. జాడీని శుభ్రంగా తుడిచి కడిగి ఎండబెడతాం కదండి, అలా ఎండబెట్టిన తర్వాత దాన్ని చల్లారిన తర్వాత ఈ పచ్చడిని అందులో పెట్టుకొని ఒక హాఫ్ కప్పు వరకు శనగ నూనెను వేసానండి. తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి వాటిని అవసరానికి సరిపడా, అంటే చిన్న జాడీలో కొంచెం పచ్చడి తీసుకొని పెద్ద జాడీకి బట్ట కట్టేసి పక్కన ఉంచుకుంటే మీరు స్టార్టింగ్లో సంవత్సరం స్టార్టింగ్లో ఏ టేస్ట్తో అయితే మామిడికాయ పచ్చడి తిన్నారో అదే టేస్ట్ సంవత్సరం అంతా కంటిన్యూ అవుతుందండి. కమ్మటి రుచిగల ఈ మామిడికాయ పచ్చడిని మీరు కూడా రెడీ చేసుకొని ఎంజాయ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.